ఫ్రెండ్స్, ఇవాళ మనము వెస్టీజ్ అగ్రి ప్రొడక్ట్స్ యొక్క Demos ఇప్పుడు మనం చూడబోతున్నాము. సో ఫస్ట్ ప్రోడక్ట్ ఉన్నది ఇక్కడ Agri eighty two. Okay, Agri eighty two ఇది ఒక వెట్టర్ అంటారు. ఇది స్ప్రెడ్ చేస్తుంది, అందు గురించి ఇది స్ప్రెడర్ అంటారు. ఇది పిహెచ్ బ్యాలెన్స్ చేస్తుంది మట్టిలో. సో ఇది గమ్ములాగా కూడా పనిచేస్తుంది. సో ఇది మీరు వాడుకుంటే పొలంలో మీరు ఏదైనా వాడండి, మీరు యూరియా, డిఏపి, స్ప్రేలు, పురుగుల మందు ఏదైనా వాడండి, దాంట్లో ఇది మిక్స్ చేసి వాడితే ఓకే. సో ఇది వాడుకుంటే మీకు ముప్పై శాతం వరకు ఆ ఖర్చులు తగ్గించవచ్చు. ఎందుకంటే దేంట్లో ఏదైతే మిక్స్ అవుతుంది దాని యొక్క శక్తి ఇది పెంచుతుంది. సో శక్తి పెంచితే ఏమవుతుంది, అది ఎంత వాడుతున్నామో తక్కువ వాడాలి. అండ్ ఇది గమ్ లాగా మంచిగా పట్టుకుంటుంది. సో ఇది ఇమ్మీడియట్లీ స్ప్రెడ్ అవుతుంది అటు ఇటు. సో ఇప్పుడు నేను వాటర్ తీసుకుంటున్నా, చూడండి, రెండు గ్లాస్లో వాటర్ తీసుకుంటున్నాను. సో ఇది అనుకుందాము ఒక ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో మీరు స్ప్రే కొడుతున్నారు. స్ప్రే కొట్టంగానే ఏమవుతుంది, వర్షం వస్తే, గాలి వస్తే, రైట్, ఎండ వస్తే కొంచెమైనా ఇట్లా దూరం దూరం అయిపోతుంది, లేకపోతే గాలికి అండ్ ఎండకి అది మొత్తం ఎండబోతుంది. ఓకే, సో థర్టీ పర్సెంట్ వరకు వేస్ట్ పోతుంది. అండ్ ఎప్పుడైనా మనం స్ప్రే కొడితే ఇక్కడ స్ప్రే ఉంటుంది, వెనక వరకు అది పోదు. చూడండి, వెనక దూరం దూరంగా ఉంటుంది. సో ఇది నార్మల్ స్ప్రే అనుకుందాము. ఇప్పుడు ఒక స్ప్రేలో మనము అగ్రి ఎయిటీ టూ మిక్స్ చేస్తున్నాము. ఇప్పుడు అగ్రి ఎయిటీ టూ ఎప్పుడైతే మిక్స్ చేస్తామో సో ఇది స్ప్రెడ్డర్ లాగా వర్క్ చేస్తుంది. సో ఇమ్మీడియట్లీ చూడండి, ఇప్పుడు ఇది మనము మిక్స్ చేసిన తర్వాత స్ప్రే కొడితే ఎంత బాగా ఇది పట్టుకున్నది, ఎంత మంచిగా స్ప్రే విస్తరించింది చూడండి, వెనుక కూడా విస్తరించింది. అంటే దీనికి దీనికి తేడా చూడండి. సో ఇది కొంచెం దూరం దూరం ఉన్నది, ఇది మంచిగా స్ప్రెడ్ అయింది. సో మీరు ఏదైనా వాడుతున్నారు, అది హర్బిసైడ్ లేకపోతే గడ్డి మందు కావచ్చు, పురుగుల మందు కావచ్చు, యూరియా, డిఏపి ఏదైనా వాడుతున్నారు అంటే దాంట్లో ఇది మిక్స్ చేయండి. ఓకే, ఇది ఒక్క ఎకరానికి ఇది ఒక హండ్రెడ్ ఎంఎల్ వా బాటిల్ సరిపోతుంది. లేకపోతే మీరు స్ప్రేలో కొడుతున్నారంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ లీటర్స్ ఏవైతే స్ప్రే ట్యాంక్ వెనుక పెట్టుకుంటామో సో దాంట్లో ఇది టెన్ ఎంఎల్ వరకు వేయొచ్చు. సో ఎంత మనం స్ప్రే కొడితే అది ఇమ్మీడియట్లీ ఇక్కడ నుంచి వెనుక వరకు అది స్ప్రెడ్ అయిపోతుంది. సో వెనుక ఎక్కువ పురుగులు వెనుక ఉంటాయి. సో ఇది మంచిగా పనిచేస్తుంది. అండ్ ఎండ వస్తే, గాలి వస్తే, వర్షం వస్తే కూడా ఇది, ఎందుకంటే ఇది మంచిగా లోపలికి వెళ్ళిపోయింది, మంచిగా పట్టుకుంటుంది. సో మనం పెట్టిన స్ప్రే అది వేస్ట్ కాదు.
ఒకవేళ మనం నార్మల్ మార్కెట్ నుంచి తీసుకొచ్చిన దానికి మనం ఇట్లా స్ప్రే కొట్టేస్తే, వర్షం వస్తే, గాలి ఉంటే, లేకపోతే ఎండ ఉంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ముప్పై నుంచి నలభై శాతం వేస్ట్ పోతుంది. అండ్ వర్షం వస్తే మొత్తం పోతుంది. సో ఇది పోదు. ఈ ఒక్క ప్రోడక్ట్తో మీ యొక్క ఖర్చులు తగ్గించవచ్చు అండ్ మీ యొక్క ఏమంటారు రసాయనాల ప్రయోగాలు కూడా మనం తగ్గించవచ్చు. సో ఒక్క ప్రోడక్ట్తో మీకు ఎన్నో లాభాలు ఉన్నాయి. సో ఈ ప్రోడక్ట్ వాడితే అగ్రి ఎయిటీ టూ చాలా బాగుంటుంది. సెకండ్ ప్రోడక్ట్ మన దగ్గర ఉన్నది చాలా ఇంపార్టెంట్ ప్రోడక్ట్ ఇది. దీనికి అంటారు ఎక్వాజెల్, అగ్రి ఎక్వాజెల్. ఇది ఏం చేస్తుందంటే మనము ఇది ఒక పొలంలో వాడుకుంటే ఎక్కువ వర్షం వస్తే కూడా ఆ వర్ష నీటిని ఇది పట్టుకుంటుంది. సో మన పంట ఖరాబ్ కాకుండా మురిగిపోకుండా అది కాపాడుతుంది. అండ్ సెకండ్, ఎక్కువ వర్షం వస్తే ఏమవుతుంది అంటే మనం పెట్టిన పోషకాలు అన్ని యూరియా, డిఏపి అవన్నీ కొట్టుకోపోతాయి, వేస్ట్ ఇట్లా నీళ్ళతో కొట్టుకోపోతుంది. సో అది కూడా ఇది కొట్టుకోపోకుండా మంచిగా ఇది పట్టుకొని ఉంచుతుంది, కాపాడుతుంది. అండ్ ఈ ఒక్క ప్రోడక్ట్ వాడుకుంటే మీరు నలభై నుంచి యాభై శాతం వరకు మీ ఖర్చులు తగ్గించవచ్చు. ఎట్లా అంటే మీరు ఎంత వాడుతున్నారు అది థర్టీ టు ఫార్టీ పర్సెంట్ తగ్గించి వాడండి. సో మీ ఖర్చులు తగ్గుతాయి అండ్ మీకు మంచిగా దీంట్లో ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఇది మన పంట పొలం భూమి అనుకుందాము. ఓకే, ఒక్కొక్క గ్లాస్ ఒక్కొక్క పంట పొలం భూమి, ఒక దాంట్లో మనము ఇది వాడుతున్నాము. సో ఇది వాడితే ఎంత మంచి రిజల్ట్ ఉంటుంది ఇప్పుడు మనము చూడబోతున్నాము. సో ఇది నేను ఓపెన్ చేశాను, ఇది పౌడర్ లాగా ఇట్లా ఉప్పు లాగా ఉంటుంది, రైట్. ఇది ఒక భూమిలో మనం వాడుతున్నాము. సో ఒక భూమి ఒక మట్టిలో ఇది మనం వాడుతున్నాము, ఒక మట్టిలో వాడలేదు. ఇప్పుడు ఏమైంది, ఘోరమైన వర్షం వచ్చింది. ఓకే, ఫుల్ వర్షం వచ్చింది. మనం పెట్టిన యూరియా, డిఏపి, రైట్, ఎన్పిటి, పురుగుల మందు ఏమేమో ఉంటాయి, అది మనము ఇక్కడ పొలంలో వాడిన తర్వాత వర్ష నీటికి అది మొత్తం కొట్టుకోబోతాయి. సో ఒక్కసారి పెట్టిన తర్వాత ఘోరమైన వర్షం వస్తే మొత్తం ఏం చేస్తాము, మళ్ళీ మనకు పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే అది మొత్తం కొట్టుకుపోయింది, ఖరాబ్ అయిపోయింది. అండ్ పంట పొలంలో నీళ్ళు నీళ్ళు ఎక్కువ ఉండిపోతే మన పంట అనేటిది మురిగిపోతుంది, ఖరాబ్ అయిపోతుంది. సో ఒకవైపు ఎప్పుడైతే మనం ఇది వాడుతున్నామో మంచి రిజల్ట్ వస్తుంది. సెకండ్, ఇది తక్కువ వర్షం వస్తే కూడా, సపోజ్ ఇప్పుడు ఈసారి వర్షాలు చాలా లేట్ వచ్చినాయి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వర్షం వచ్చిన టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ చాలా రోజుల వరకు వర్షం రాకపోతే, వారం పది రోజులు, సో అప్పుడు కూడా మన పంటకి ప్రాబ్లమే ఎక్కువ వేడికి. సో ఈ తేమ అనేటిది దీంట్లో ఇది ఉంటుంది, వాటర్ ఇది కాపాడుతుంది. అప్పుడు మనకు ఈ ఎక్వాజెల్ అనేటిది నీళ్ళు ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఎక్కడైతే మనం వాడలే దీంట్లో నీళ్ళు నీళ్ళు ఉన్నది అండ్ మనం పెట్టిన అన్ని యూరియా, డిఏపి, ఎన్పిటి మొత్తం ఇది కొట్టుకోబోతుంది. కానీ ఇక్కడ చూడండి ఏం నీళ్ళు లేవు, ఇది మొత్తం మెత్త మెత్తగా ఒక స్పంజ్ లాగా తయారైపోయింది. సో మనం పెట్టిన యూరియా, డిఏపి అన్ని పోషకాలు ఇది పట్టుకొని ఉంచుతుంది, వర్ష నీటికి పోదు. అండ్ వర్షం రాకపోతే కూడా దీంట్లో ఈ తేమ ఉన్నది. చూడండి ఎంత మెత్త మెత్తగా భూమిని తయారు చేసింది, గులగులగా పెట్టింది. సో దీంట్లో ఉన్న నీటి ద్వారా మన పంట అనేది ఎండపోదు. మంచిగా వర్షం రాకపోతే కూడా కొన్ని రోజుల వరకు ఇది మనకు తేమ అనేటిది, వాటర్ అనేటిది దీంట్లో ఉంటుంది, ఇది పెట్టుంది, మనకు సపోర్ట్ చేస్తుంది. సో ఈ ఒక్క ప్రోడక్ట్ వలన మీరు మీ పెడుతున్న యూరియా, డిఏపి, ఎన్పిటి అవన్నీ మీరు నలభై నుంచి యాభై శాతం వరకు తగ్గించవచ్చు. మీ ఖర్చులు తగ్గుతాయి అండ్ భూమి బలం పెరుగుతుంది. ఎందుకంటే ఇది భూమిలోనే మొత్తం భూసారవంతాన్ని ఇది కాపాడుతుంది, పట్టుకొని ఉంచుతుంది. సో భూమి బలం, భూసారవంతం పెరిగితే ఆటోమేటికల్లీ మన పంట కూడా మంచిగా బలంగా వస్తుంది. అండ్ ఇది మీరు నారుమడిలో పెడితే వరికి అండ్ మనము నాటిన తర్వాత ఆ భూమిలో పెడితే, ఇప్పుడు ఒకసారి మనం ఇట్లా తీసి మళ్ళీ ఇక్కడ మనం నాటుతాము వరికి. సో ఆ తీసే క్రమంలో కొన్ని ఏర్లు తెగిపోతాయి, ఎందుకంటే భూమి అక్కడ గట్టి గట్టిగా ఉంటుంది. ఇది మనం ముందే పెట్టేస్తే భూమి చాలా మెత్తగా ఉంటుంది. సో ఆ ఏర్లు, రూట్స్ అనేటివి తెగిపోవు, మంచిగా మనం ఈజీగా పెట్టవచ్చు. సో దాని ద్వారా ఎక్కువ పిలక అనేటిది దీని ద్వారా మనము ఎక్కువ ఎక్కువ పిలక రావచ్చు. సో మంచి రిజల్ట్ ఉన్నది ఈ ఒక్క ప్రోడక్ట్ ద్వారా. మీ ఖర్చులు తగ్గుతుంది, మీ భూసారవంతం మీరు పెంచుకోవచ్చు. ఎక్కువ నీళ్ళు వస్తే, తక్కువ నీళ్ళు వస్తే మీ మొత్తం పంటకి ఇది రక్షిస్తుంది. సో ఎన్నో లాభము ఈ యొక్క ప్రొడక్ట్ ద్వారా వస్తుంది. ఈ యొక్క ప్రొడక్ట్ మీరు వాడితే మీకు ఒక మీ పంటకి ఒక రక్షణ లాగా, మీ పంటకి ఒక ఇన్సూరెన్స్ లాగా ఇది కాపాడుతుంది. సో ఈ ప్రోడక్ట్ వాడండి అండ్ మీకు మంచి లాభము, మీకు తక్కువ పెట్టుబడిలో ఎక్కువ లాభం వచ్చినట్టు ఇది మనకు కాపాడుతుంది. భూమి మట్టిని కాపాడుతుంది అండ్ పోషకాలని కాపాడుతుంది. సో thank you. ఈ ప్రొడక్ట్స్ మీరు వాడితే మీ మట్టిని కాపాడవచ్చు అండ్ రాబోయే కాలంలో మీ మట్టిలో ఉన్న భూసారవంతాన్ని కూడా దీని ద్వారా పెంచవచ్చు. Thank you.